Hi, hello, welcome to Hyma Telugu Vlogger. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి సండే వ్లాగు. ఈరోజు అయితే కొంచెం తొందరగానే లేచేసాము, ఎందుకంటే బయటకు వెళ్ళే పని ఉంది. అందుకని ఇంకా తొందరగా లేచేసి ఫస్ట్ అయితే ఇంకా టిఫిన్ ప్రిపేర్ చేశాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఉప్మా చేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా దోశ బ్యాటర్ కోసం బియ్యము అండ్ మినపప్పు నానబెట్టాను. అలాగే గారెలు కూడా చేశాను. అమ్మ గారెల పిండి పంపించింది. సో ఇంకా పిండి ఉంది కదా, ఇంకా ఎలాగో వీకెండ్ టైం ఉంటుంది కాబట్టి ఇంకా గారెలు కూడా చేశాను. ఆ తర్వాత ఇంకా పాప్కార్న్ కూడా ఇంట్లోనే చేశాను అనమాట. ఈవినింగ్ టైం పిల్లల కోసము స్నాక్స్కి ఇవ్వచ్చు అన్నట్టు. ఆ తర్వాత ఇంకా టిఫిన్ చేసేసి ఇంకా పిల్లల్ని ఫ్రెష్ అప్ చేసేసుకొని మేము రెడీ అయిపోయి ఇంకా బయటకైతే వెళ్తున్నాము. ఎక్కడికి అంటే కోర్టు మూవీకి వెళ్తున్నాము. రిలీజ్ అయిన ఒక 2-3 డేస్కే మూవీకి అయితే వెళ్ళిపోయాము. మాకు దగ్గరలో ఓరియన్ అప్టౌన్ మాల్ ఉంది. సో ఇంకా అక్కడికి వెళ్తున్నాం అనమాట. టికెట్స్ అయితే బుక్ చేసేసుకున్నాము. ఆల్మోస్ట్ ఇంకా మాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా కార్ పార్కింగ్ చేసుకొని ఇంకా వెళ్ళాలన్నమాట. మోస్ట్లీ మేము ఏదన్నా మాల్కి వెళ్ళాలి అనుకుంటే మాకు దగ్గరలో ఈ ఓరియన్ అప్టౌన్ మాల్ ఉందన్నమాట. సో ఎక్కువ ఇక్కడికే వస్తూ ఉంటాము ఏదన్నా ఎప్పుడన్నా వెళ్ళాలి అనుకుంటే. అండ్ ఇంకా టైం ఉంది మూవీకి. సో ఇంకెలాగో వచ్చాం కదా, సో మాల్ అంతా అలా తిరుగుదామని చెప్పి వెళ్తున్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే మేము మోస్ట్లీ పిల్లలు ఆఫ్టర్నూన్ టైమ్స్ పడుకుంటారు, అందుకే ఆ టైంలోనే టికెట్స్ బుక్ చేసుకుంటాము. ఎందుకంటే వాళ్ళు పడుకునేస్తారు కాబట్టి మమ్మల్ని పెద్దగా ఇబ్బంది పెట్టరు, మేము కూడా మూవీ ఎంజాయ్ చేయగలుగుతాము. హాఫ్ సినిమా మొత్తం పడుకునేస్తారు, రిమైనింగ్ హాఫ్ మాత్రం అంటే వెళ్ళగానే పడుకోరు కదా, సో కాసేపు మూవీ చూసి పడుకుంటారు. ఆ తర్వాత లాస్ట్లో కొంచెం క్లైమాక్స్లో అలా ఉన్నప్పుడు స్నాక్స్ సమ్ ఏదో ఒకటి ఇచ్చి మేనేజ్ చేయగలుగుతాం అనమాట. అందుకని ఎక్కువ ఆఫ్టర్నూన్ టైమ్సే టికెట్ బుక్ చేసుకుంటాము. అండ్ ఇంకా మాల్లోకి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ వీళ్ళకైతే ఈ ట్రైన్ కనిపించింది. ఇంకా వెళ్ళి కూర్చుంటున్నారనమాట <laughs> తిరగాలని చెప్పి. ఇలాంటప్పుడు పిల్లలు ఇంకా ఎక్కువ వాళ్ళు అనుకున్నదే జరగాలి అనుకుంటారు కదా. ఇట్లా బయటకు వచ్చినప్పుడు లేకపోతే ఇలా మాల్కి వచ్చినప్పుడు ఏమన్నా టాయ్స్ కనిపించినా లేకపోతే ఇలాంటివి ఏమన్నా కనిపిస్తే వాళ్ళు వాటిని తీసేసుకోవాలి అన్నట్టు అనుకుంటారు. సో మేము కూడా ఎప్పుడు పెద్దగా అంతగా బయటికి తీసుకొని రాము కాబట్టి ఇంకా పిల్లలిద్దరినీ ఎక్కిచ్చేసాము. ఒక 3 రౌండ్స్కి పర్ పర్సన్కి 100 రూపీస్ అంతే. జస్ట్ పెద్దగా కూడా లేదు మాల్, చూస్తున్నారు కదా అంతే. అలా ఒక 3 రౌండ్స్ వేస్తారు. బట్ పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని చెప్పి ఇంకా వాళ్ళ కోసమని ఇంకా ట్రైన్ అయితే ఎక్కించాము. అండ్ ఇక్కడైతే ఇంకా మేము థియేటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ ఏంటంటే లోపలికి వెళ్ళిపోతాం కదా, సో స్నాక్స్ అలా ఏమన్నా తీసుకుందామని చెప్పి ఇంకా మా హస్బెండ్ క్యూలో నిలబడ్డారు, నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాను అనమాట. మేము జస్ట్ ఆర్డర్ ఇచ్చేసి వెళ్ళిపోయాము థియేటర్ లోపలికి. వాళ్ళని తీసుకొని రమ్మన్నాము. ఏం ఆర్డర్ ఇచ్చామంటే పాప్కార్న్, శాండ్విచ్, అలాగే నెక్స్ట్ వచ్చేసి పిజ్జా, ఈ 3 ఆర్డర్ ఇచ్చాము.
వాళ్ళే మన సీట్ దగ్గరికి తీసుకొని వస్తారనమాట. జస్ట్ మనం సీట్ నెంబర్ చెప్పాలి వాళ్ళకి. అండ్ ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నానంటే మేము ఎలాంటి టికెట్స్ బుక్ చేసుకున్నామంటే సీట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అని చూపిస్తున్నాను. నేనైతే ఫస్ట్ టైము ఇలాంటి టికెట్స్ బుక్ చేసుకొని మూవీ చూడడం అన్నది, అంటే మనము హ్యాపీగా పడుకొని ఎంజాయ్ చేస్తూ కూడా మూవీ చూడొచ్చు. అంటే చాలా పొడవుగా వస్తుంది సీట్ అయితే, లేదంటే నార్మల్గా కూర్చొనైనా కానీ మూవీ అయితే చూడొచ్చు. ఇవి ఎక్కువ ఉండవు, అంటే ఈ టైప్ ఉన్న సీట్లు ఎక్కువ ఉండవు, జస్ట్ ఒక 10 to 15 seats మాత్రమే ఉంటాయి. సో మూవీ అయితే చూసేసాము. ఇంకా బయటకు వచ్చేసి రిటర్న్ ఇంటికైతే వెళ్తున్నాము. నిజంగా చాలా బాగుంది మూవీ అయితే. అండ్ ఇంకా ఆ మాల్లోనే ఇంకా సూపర్ మార్కెట్ అని ఒకటి ఉందన్నమాట. అందులో ఇంకా ఈ ఫ్రూట్స్ అన్నీ తీసుకొని వచ్చాము. ఎక్కువ ఫ్రూట్సే తీసుకున్నాను, గ్రాసరీస్ అలాంటివి ఏం తీసుకోలేదు. సమ్మర్ కాబట్టి ఇప్పుడు ఎక్కువ ఫ్రూట్సే మంచిది కదా తీసుకోవడం కూడా అన్నట్టు ఇవే తీసుకున్నాను. అండ్ ఇంకా ఈవినింగ్ అయితే పిల్లల కోసం పాలు వేడి చేస్తున్నాను, అండ్ మాకు కాఫీ కూడా అనమాట. అలాగే ఇంకా నైట్కి డిన్నర్కి వచ్చేసి బిర్యానీ చేయాలని చెప్పి అన్నీ కలిపి పెట్టేశాను. ఆల్రెడీ చికెన్ మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను బిర్యానీ చేయాలని చెప్పి. నిజంగా చాలా చాలా బాగా వచ్చింది. అంటే నేను చాలాసార్లు బిర్యానీ చేశాను కానీ ఈసారి మాత్రం ఇంకా బాగా వచ్చింది. అంతేనండి ఈ వ్లాగ్ అయితే. బాయ్.